Hello hi welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఒక వ్యక్తికి సంబంధించిన ఒక చిన్న short story చూసేద్దాం. ట్రైన్లో ఒక ఇరవై ఏళ్ళ అతను తన తండ్రితోటి ప్రయాణిస్తూ ఉన్నాడనమాట. ఆ ఇరవై ఏళ్ళ అతను కిటికీలో నుంచి బయటికి చూస్తూ వాళ్ళ నాన్నతో అంటాడంట, నాన్న చూడండి చెట్లన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి అంటాడంట. ఆ పక్కనే కూర్చున్న ఒక కపుల్ ఆ ఇరవై ఏళ్ళ అబ్బాయిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వీడేంటి తింగరోల్లాగున్నాడు, ఇంత వయసు వచ్చినా కానీ చెట్లను చూసి ఆశ్చర్యపోతున్నాడు అనుకుంటూ ఉంటాడంట. తర్వాత కొంతసేపు ఆగి అతను పైకి చూసి, నాన్న చూడండి మేఘాలు మనతో పాటే వస్తున్నాయని ఎంతో ఆశ్చర్యంతో వాళ్ళ నాన్నతో చెప్తాడంట. అప్పుడు కపుల్ ఎవరైతే అతన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారో వాళ్ళు ఉండబట్టలేక ఇంకా ఆత్రం ఆపుకోలేక వాళ్ళ నాన్నని అడుగుతారంట, మీ బాబుని ఏదైనా ఒక డాక్టర్కి చూపించండి, తను కొంచెం అబ్నార్మల్గా ఉన్నట్లు మీకు అనిపించట్లేదా అని అంటాడంట. అప్పుడు వాళ్ళ నాన్న అంటాడంట, మేము ఇప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి వస్తున్నాను, అతను పుట్టుకతోటే గుడ్డివాడు, అతనికి పుట్టుకతోటే చూపు లేదు, ఇప్పుడే అతనికి చూపు వచ్చింది, అందుకే అతను అన్ని సర్ప్రైజింగ్గా చూస్తున్నాడు అని చెప్తాడంట. ఇలాగా ఎవరి లైఫ్ స్టోరీ వాళ్ళకు ఉంటుంది. ఒకరిని చూసిన వెంటనే వారిని జడ్జ్ చేసేయకూడదు. వారి లైఫ్లో వారు ఏం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, వారి లైఫ్లో వారికి ఏం స్టోరీ ఉందో మనకి తెలియదు కదా.